అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. తెల్ల జుట్టు నల్లబట్టడానికి, అదే విధముగా జుట్టు నల్లగా ఒత్తుగా పొడవుగా పెరగడానికి హెయిర్ మాస్క్ అనేది ఈ వీడియోలో ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది ఎంతో శక్తివంతమైన హెయిర్ మాస్క్ అండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు టీ పొడి అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఒక 3 స్పూన్లు టీ పొడి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ టీ డికషన్ అనేది బాగా మరిగి బాగా నల్లగా అనేది రావాలి, చిక్కగా ఉండాలి డికాషన్ అనేది. అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని ఇప్పుడు దీన్ని వడకట్టుకుందాం. టీ డికాషన్ అనేది ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ డికాషన్ అనేది వడకట్టుకుంటున్నాను. ఈ డికాషన్ అనేది పూర్తిగా చల్లారిపోవాలి. టీ డికాషన్ జుట్టు పెరుగుదలను మెరుగుపరుస్తుంది, జుట్టు రాలడం తగ్గించడం చేస్తుంది, జుట్టు కుదుళ్లను బలంగా చేస్తుంది. దీనిలో అధిక కెఫిన్ మరియు యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్ ఉండడం వలన తలకు రక్త ప్రసరణ పెంచుతుంది, ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, జుట్టు రాలడాన్ని బాగా తగ్గిస్తుంది. మన హెయిర్కి సరిపడినంత గోరింటాకు అనేది తీసుకోవాలి. గోరింటాకు లేకపోతే హెన్నా పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ గోరింటాకును నేను శుభ్రంగా కడిగి తీసుకున్నాను. గోరింటాకు అనేది హెయిర్కి చాలా మంచిది. గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ హెయిర్ మాస్క్ అనేది వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. వైట్ హెయిర్ బ్లాక్గా మారడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. 5 మందార పువ్వులు అనేవి తీసుకున్నాను. మందారంలో అమైనో ఆమ్లాలు మరియు విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఇవి తలపైన రక్త ప్రసరణను పెంచడంలో సహాయపడతాయి. కొత్త జుట్టు రావడానికి చాలా సహాయపడతాయి. మందారం తలపైన చుండ్రును నివారిస్తుంది. నేను 2 ఉసిరికాయలు అనేవి తీసుకున్నాను. ఉసిరి జుట్టుకు చాలా మేలు చేస్తుంది. ఇది జుట్టు రాలడం తగ్గిస్తుంది, కుదుళ్లను బలంగా చేస్తుంది, చుండ్రును నివారిస్తుంది, జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, జుట్టు తెల్లబడకుండా కాపాడుతుంది. నారింజలో ఉండే మెగ్నీషియం, ఫ్లేవనాయిడ్స్ జుట్టు పెరుగుదలకు మరియు జుట్టు మందంగా పెరగడానికి ఉపయోగపడతాయి. నారింజలో ఉండే ఐరన్ జుట్టు కుదుళ్లకు రక్త ప్రసరణ, ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరుస్తుంది. దీనివల్ల జుట్టు రాలడం తగ్గుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అనేది తీసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు ముందుగా మందార పువ్వులు అనేవి తొడుములు అనేవి తీసేసుకుని రేకుల వరకు తుంచుకుని వేసుకోవాలి. శక్తివంతమైన హెయిర్ మాస్క్ అకాల జుట్టు నెరిసిపోవడాన్ని తిప్పికొట్టడానికి, జుట్టు రాలడాన్ని తగ్గించడానికి, జుట్టు పెరుగుదలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మందార పువ్వులు అనేవి లేకపోతే మందార పువ్వుల పొడి అనేది మార్కెట్లో ఉంటుంది, దాన్ని యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 2-3 స్పూన్లు అనేది యాడ్ చేసుకోండి. ఆమ్లా అనేది జుట్టు నల్లగా, ఒత్తుగా, పొడవుగా పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉసిరికాయలు అనేవి లేకపోతే ఉసిరిక పొడిని 2 స్పూన్లు అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఉసిరికాయలు సి విటమిన్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్త ప్రసరణను పెంచి పోషణకు అందిస్తాయి. ఉసిరిలో ఫ్యాటీ యాసిడ్స్, కెరోటిన్ కంటెంట్ జుట్టు కుదుళ్ళకి చొచ్చుకుపోయి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, జుట్టు కుదుళ్లను బలంగా చేస్తుంది. ఇప్పుడు గోరింటాకును యాడ్ చేసుకుంటున్నాను మిక్సీ జార్లో. గోరింటాకు అనేది లేకపోతే దీని ప్లేస్లో హెన్నా పౌడర్ అనేది మీ హెయిర్కి ఎంత కావాలో అంత అనేది యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఉసిరికాయలను ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. నారింజలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది జుట్టు కుదుళ్లను ఫ్రీ రాడికల్స్ నుండి రక్షించి కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచడం వలన జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు ఉసిరికాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఉసిరికాయ అనేది జుట్టు నల్లగా, ఒత్తుగా, పొడవుగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇప్పుడు నారింజ జ్యూస్ అనేది యాడ్ చేసుకుందాము. నారింజ జ్యూస్ అనేది 2-3 స్పూన్లు అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నారింజ జ్యూస్ వాడడం వల్ల కొల్లాజెన్ అనేది ఉత్పత్తి అయ్యి జుట్టు అనేది ఊడిపోకుండా బలంగా ఉండేలా చేస్తుంది. గింజలు అనేది తీసేసుకుని జ్యూస్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టీ డికాషన్ కూడా యాడ్ చేసుకుందాం. దీనికి సరిపడినంత డికాషన్ అనేది యాడ్ చేసుకోవాలి, లేదంటే పల్చగా అయిపోతుంది, అందుకని చూసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు టీ డికాషన్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని మొత్తాన్ని మిక్సీ అనేది పట్టుకొచ్చుకుంటున్నాను. గోరింటాకులు, మందారం పువ్వులు, టీ డికాషన్, నారింజ రసం, ఉసిరిక వీటి కలయిక అత్యంత శక్తివంతమైన హెయిర్ మాస్క్. వీటి కలయిక జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి, జుట్టు కుదుళ్లను బలంగా చేయడానికి మరియు మొత్తం జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి అనేది తీసుకుంటున్నాను. ఈ మిశ్రమంలోని పోషకాలు జుట్టు మూలాలను పోషించి జుట్టు చివర్లు చిట్లడం, రాలడం అనేది తగ్గిస్తుంది. ఈ పదార్థంలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండడం వలన జుట్టు ఒత్తుగా, నల్లగా, పొడవుగా పెరగడానికి, అదేవిధంగా జుట్టు రంగును కాపాడుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ హెయిర్ మాస్క్ని అందరూ ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే హైప్ని ప్రెస్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హెయిర్ మాస్క్ అనేది జుట్టు కుదుళ్ళకి, హెయిర్ మొత్తానికి అప్లై చేయాలి. చేసిన తర్వాత 1 నుండి 2 గంటల వరకు ఉంచిపెట్టేసుకోవాలి. షవర్ క్యాప్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. తలస్నానం చేసిన తలపైనే హెయిర్ మాస్క్ అనేది పెట్టుకోవాలి. వారానికి ఒక్కసారి యూజ్ చేయండి, సరిపోతుంది. మరుసటి రోజున మైల్డ్ షాంపూతో తల స్నానం చేయండి, సరిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.